నమస్కారం, మీరు చూస్తుంది Chanakya Telugu Media. ముందుగా మీకు ఒక వాయిస్ వినిపిస్తాం జరుగుతుంది. ఆ వాయిస్ విన్న తర్వాత
ఆర్కే గారు లేకపోతే సర్పంచులు లేరు, ఇన్ఛార్జులు లేరు, ఎవరు లేరు. అలా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఆర్కే గారు కూడా లేరు. కానీ ఆర్కే గారి బట్టే జనసేన machilipatnamలో నిలబడింది. పవన్ కళ్యాణ్ గారు అనేవాళ్ళు ఎవ్వరూ కూడా ఆర్కే గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారని బందర్లో ఇంకో నాయకుడు ఉన్నాడా? ఆరు నెలల ముందు ఐదు నెలల ముందే వచ్చారు ఎవడైనా. జై ఆర్కే.
దానికి ధీటుగా సమాధానం చెప్పడానికి ఒక జన సైనికులు ముందుకు వచ్చారు. వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి వంశీ,
గత
ఏంటి ఆ వాయిస్, ఏం జరిగింది అసలు?
గత కొన్ని గంటలుగా సోషల్ మీడియాలో కర్రీ మహేష్ అనే వ్యక్తి మా machilipatnam jana sena ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి పంపించినటువంటి వ్యక్తి. మేము రెండు వేల పద్నాలుగు నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన ప్రతి ప్రోగ్రాంను కూడా మేము మాది మా అన్నయ్య ప్రోగ్రాం అంటూ ప్రజలకి మంచి జరిగే విధంగా ముందుకెళ్తున్నాము, ముందుకు తీసుకెళ్తున్నాము. అలాగే బండి రామకృష్ణ గారు జనసేన పార్టీలో రాకముందు నుంచి కూడా కరగ్రహారంలో కానీ మన అరిసేపల్లి కానీ జనసేన దిమ్మలు అనేది ప్రారంభించాం, ఎంతో భారీగా హైలైట్ చేశాం. ఇందులో పెద్ద పెద్ద నాయకులు కూడా ఆ రోజుల్లో మాకు ప్రజారాజ్యం నుంచి కూడా కష్టపడిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, దెబ్బలు తిని పాట్లు పడి నాయకులు ఎవరైతే ఉన్నారో కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం మేలుకుని వాళ్ళు కుదురుపడి లాగా రెండు వేల పద్నాలుగులో సపోర్ట్ చేయలేకపోయారు. కానీ అలాంటి వాళ్ళు జన సైనికుల్ని వెనకుండి నడిపిస్తా, వాళ్ళు ఎలా ఉన్నా సరే వెనకుండి నడిపిస్తా మేమున్నామంటూ మా జన సైనికులకి అండగా నుంచుని రెండు వేల పంతొమ్మిది లాగా పంతొమ్మిది దాకా మా మా జన సైనికులకి machilipatnam నియోజకవర్గంలో అండగా ఉండి పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ప్రజారాజ్యంలో దెబ్బతిన్నటువంటి వ్యక్తులందరూ కూడా మాకు సపోర్టుగా ఉండి మమ్మల్ని ఆదరించి మేము ముందుకు తీసుకెళ్ళాం. వాళ్ళ స్ఫూర్తితో మా పవన్ కళ్యాణ్ గారి యొక్క ఇచ్చిన ధైర్యంతో మేము రెండు వేల పంతొమ్మిది దాకా ముందుకు తీసుకొచ్చాము. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు బండి రామకృష్ణ గారిని ఆశీర్వదించి పంపించాడు. అలాగే మా నియోజకవర్గంలో మేము ఎవరికి సీట్ ఇచ్చినా మేము పనిచేస్తామంటూ మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటల ప్రకారం, ఆయన ఆశీస్సుల ప్రకారం మా బండి రామకృష్ణ గారికి మేము ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసినప్పుడు మా జన సైనికులందరూ కూడా సపోర్ట్ చేసి వీర మహిళలు కానీ బూత్ లెవెల్లో వార్డు లెవెల్లో పనిచేసి మేమందరం కూడా అఖండ విజయాన్ని ఆ పద్దెనిమిది వేల చిల్లర మెజార్టీని మేము తేవడం జరిగింది. అలాగే కొంతమంది బండి రామకృష్ణ గారి అనుచరులు ఎవరైతే ఉన్నారో చెంచాలన్నమాట, వాళ్ళు కార్పొరేట్ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేసినప్పుడు బండి రామకృష్ణ గారు వీళ్ళందరూ ఎవరూ లేరు. కొంతమంది గురించే నేను మాట్లాడుతున్నా. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని హేళనలు చేస్తున్నారో ఆ రోజు పేర్ని నాని గారు కార్పొరేటర్ సీట్ ఇవ్వలేదని, కార్పొరేటర్ కొంతమందికి సీట్లు ఇవ్వట్లేదు, మాకు రావట్లేదని ఎవరైతే ఆర్కే గారు పక్కకు చేరి ఒక పంట మొక్కల్ని కలుపు మొక్కల్లాగా ఆర్కే గారి చేత దూరం పెట్టించి మన మా జన సైనికుల్ని కొంతమందిని చాలా దూరం పెట్టించి ఆయనకు మా ఆర్కే గారు కూడా మంచివారు, ఆయన మాటలే వాళ్ళ మాటలే ఈయన కొంతమంది చాలామంది జన సైనికుల్ని దూరం పెట్టారు. అలాగే ఈ వాయిస్ కర్రీ మహేష్ అనే వ్యక్తి ఆర్కే గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లేరు అనే మాట మేము వెనక్కి తీసుకోలేకపోతున్నాము, మేము జీర్ణించుకోలేకపోతున్నాము. మా జన సైనికులు రెండు వేల పద్నాలుగు నుంచి మొన్న తాడేపల్లిగూడెం సభ దాకా మేము మా జన సైనికులు సత్తా ఏంటో మా జన సైనికులు ఏంటో బందర్ నియోజకవర్గంలో చూపిస్తానే ఉన్నాం. మేము మా జన సైనికుల్ని కానీ మా నాయకుడిని కానీ హేళనపరిచే విధంగా అస్సలు మాట్లాడొద్దు. కర్రీ మహేష్ మరొకసారి చెప్తున్నాను, ఆర్కే గారు అంటే మాకు విప విపరీతమైన గౌరవం ఉంది, ప్రేమ ఉంది. కానీ మా జ పవన్ కళ్యాణ్ గారు ఆశీర్వదించి పంపించాడు కాబట్టి మేము సపోర్ట్ చేస్తాము, మళ్ళీ సపోర్ట్ చేస్తాము మళ్ళీ ఆయనకే. కానీ ఆయనకి సీట్ ఇవ్వలేదు, ఆయన టీడీపీకి వెళ్ళింది అని మీరెవరు కూడా ఆర్కే గారిని రెచ్చగొట్టే విధంగా మీరు వెనకాలండి దొవ్వొద్దు. మేమందరం కలిసికట్టుగా జనసేన పార్టీని మన పొత్తులో భాగంగా కొల్లు రవీంద్రకి మా జన సైనికుల బలాన్ని machilipatnam నుంచి మా సపోర్ట్ని మా జన సైనిక ఎంతో పవిత్రమైన ఓటు ముద్రని వేసి అఖండ మెజార్టీని గెలిపిస్తాము. అలాగే కరి కరిమహేష్ గారు, మీరందరూ కూడా కరిమహేష్తో పాటు చాలామంది సలహాదారులు వాయిస్లు కూడా ఉన్నాయి. మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మన నాయకుడు ఎలా ముందుకెళ్ళాలి, ఇరవై నాలుగు సీట్లు తీసుకున్నాడని ఏదో ఉచిత సలహాలు చెప్పేస్తున్నారు మీరు. అన్నయ్య గారి కన్నా మీకు ఎక్కువ తెలియదు, ఆయన మాటే శిరోదయంగా నమ్మి మీరు నడుచుకోవాలని కరిమహేష్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, నీ తోటి వర్గానికి కానీ నీ స్నేహితులకు కానీ జన సైనికులకు కానీ సపోర్ట్ చేయి, ఇలాంటి ఇలాంటి ఎంకరేజ్ చేయకు. నువ్వే అలా మాట్లాడితే నువ్వు ఒక కార్పొరేటర్ అవుదామని వచ్చావు, లేదంటే సేవ చేద్దామని వచ్చావు. అలా సేవ చేసుకుంటా మన కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడుచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా జన సైనికుల్ని ఇబ్బంది పెట్టద్దు నోటి మాటలతో కానీ అని నేను మరొకసారి మనవి చేసుకుంటున్నాను. జై జనసేన.
మొత్తానికైతే machilipatnam జనసేనలో అయితే ముసలం మొదలైందనే చెప్పాలి. ఈ ఈ బండి రామకృష్ణ ఎమ్మెల్యే సీటు ఇవ్వని దగ్గర నుంచి machilipatnamలో కొంతమేర సమస్య అయితే ప్రారంభమైంది. మరి ఏ మేర కొల్లు రవీంద్రకు సపోర్ట్ చేస్తారో వేచి చూడాల్సిన పని అయితే ఉంది. కెమెరామెన్ కిరీటితో Chiranjeevi, Chanakya Telugu media.
Please subscribe to Chanakya channel.